హాయ్ ఫ్రెండ్స్, ఉసిరికాయ దాదాపుగా ఇది చూడని వాళ్ళు ఎవరు ఉండరు. దీన్ని ఇంగ్లీష్లో ఆమ్లా అని కూడా అంటారు. ఉసిరికాయ పచ్చడిని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. దాన్ని ఊరికే తినేవాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఉసిరి తీపి, పులుపు, ఒగరు రుచులను కలిగి ఉంటుంది. ఇది నేత్రములకు అంటే కన్నులకు చలవ చేస్తుంది. కళ్ళు వేడి అయిన వాళ్ళకు ఇది తొందరగా చలవ చేయడానికి ఉపయోగపడుతుంది. సమస్తమైన మేహములకు, పైత్యములకు, మూలవ్యాధిని, కఫమును తగ్గిస్తుంది. అంతేకాదు మేధస్సును కూడా పెంచుతుంది. జీర్ణశక్తిని, బుద్ధి, బలము, ఆయుర్వృద్ధిని కలిగించుతుంది. అంతేకాదండి, వీర్యపుష్టిని, బలమును వృద్ధి చేస్తుంది. ఉసరి త్రిదోషములను హరించును. అది అమృతతుల్యమైనదిగా నుండును. సో సంతోషమును కలగచేయుచును. రొంపు పట్టిన వారికి ఉసిరి పండు పనికిరాదు. అంటే మామూలుగా జలుబు చేసిన వాళ్ళు మాత్రం తినొద్దు. దానివల్ల ఇంకా ఎక్కువగా జలుబు అయ్యి ఇంకా ఎక్కువగా తీవ్రమవుతుంది. ఇది ఉసిరి వల్ల లాభాలు. ఉసిరి మెయిన్గా ఇందులో సి విటమిన్, సిట్రసిన్ ఉండడం వలన ఇది ఎక్కువ చలువ చేయడానికే ఉపయోగపడుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.